Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHAN K R K channel. Friends, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN K R K channel. So first time మన ఛానల్ చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. సో ఫ్రెండ్స్, మీరు చూసే వీడియో వచ్చేసి కొద్దిగా డిఫరెంట్గా అనమాట. సో ఈ వీడియో ఏంటంటే, రీసెంట్గా మన సబ్స్క్రైబర్స్ తెలంగాణ నుంచి వెళ్ళి ఈ కర్ణాటకలో ఈ సింధనూరు ఏరియాలో సంతలో పిల్లలు కొన్నారంట. ఆ పిల్లలు కొనేటప్పుడు ఏంటంటే, సో వాళ్ళు ఈ గొర్రెలు పొట్టేలు పిల్లలు వాటి గురించి మాట్లాడుకునేటప్పుడు, అంటే కర్ణాటకలో కన్నడ ఉంటుంది, మనకు తెలుగు వాళ్ళు అక్కడికి వెళ్ళినప్పుడు ఏంటంటే కొద్దిగా ఇబ్బంది అయిందంట. ఆ మాటల్లో మాట్లాడుకుంటూ మన ఛానల్ గురించి బ్రదర్ ఇప్పుడు ఈ స్క్రీన్ మీద ఏదైతే నెంబర్ కనిపిస్తుందో బస్వరాజ్ జి రెడ్డి.
సో బ్రదర్ వచ్చేటప్పటికి ఏంటంటే హొస్పేట, కూకట్పల్లి, సింధనూరు, అమన్గఢ్ ఈ నాలుగు సంతలు ఏవైతే ఉన్నాయో రెగ్యులర్గా ఆయన అక్కడ ఉంటారు. సో ఈ పిల్లలు, ఎర్ర పిల్లలు ఏదైతే కావాలనుకుంటున్నారో వాళ్ళకి అక్కడ లాంగ్వేజ్ ప్రాబ్లం అవుతుంది అనేసి ఆయనకి అర్థమైంది. సో అలాగే మన సబ్స్క్రైబర్స్ అక్కడికి ఎవరైతే వెళ్ళారో వాళ్ళు కూడా, సో అన్న మన తెలుగు వాళ్ళు ఇక్కడికి వస్తూ ఉంటారు, మీరు అలీఖాన్ ఛానల్లో ఈ వీడియో పెట్టండి అంటే ఆయన కొనిస్తారు. ఆయన దగ్గర ఉన్నాయి, తర్వాత ఆయన కొనిస్తారు, రెండూ ఉన్నాయన్నమాట. సో అలాగా మీరు అలీఖాన్ ఛానల్లో పెట్టండి అన్న, మన లాంటి వాళ్ళకి యూస్ అవుతుంది అనేసి తెలంగాణ నుంచి వెళ్ళిన సబ్స్క్రైబర్స్ ఈ అన్నకు సజెషన్ చెప్పారంట, అలా చేయండి అనేసి. సో సింధనూరు గురించి కూడా నాకు కూడా చాలామంది అడిగి ఉన్నారు, వాళ్ళందరి కోసంగా ఈ వీడియో యూస్ అవుతుంది అనేసి అనుకుంటున్నాను. హొస్పేట, కూకట్పల్లి, సింధనూరు, అమన్గఢ్ ఈ మూడు ఏరియాలో బస్వరాజ్ జి రెడ్డి బ్రదర్ పేరు, కాంటాక్ట్ నెంబర్ ఇక్కడ కనిపిస్తుంది. ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఏ రోజు ఏ సంత ఉందనేది ఆ వీడియోలు కూడా ఆయన పంపిస్తానని చెప్పినాడు. అంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క సంత ఉంది, ఆ సంతకు సంబంధించిన వీడియోస్ కూడా నేను మీకు పంపిస్తానన్నా. అక్కడికి వస్తే ఆ ధరలు ఎలా ఉన్నాయనేది కొద్దిపాటిగా ఆయన కన్నడలో మాట్లాడి ఉన్నారు, అది మీకు కొద్దిగా అర్థమయ్యే అవకాశాలు ఉంటాయి. కన్నడ తెలుగు కొద్దిగా దగ్గర దగ్గరగానే ఉంటుంది, అవకాశాలు ఉంటాయి. అది కూడా మీరు ఒకసారి చూడొచ్చు. ఈ పిల్లలన్నీ మీకు ఎన్ని పిల్లలు కావాలా, ఎన్ని నెలల పిల్లలు, లేదా ఎంత బరువు పిల్లలు కావాలా అనేసి మీరు ఆయనకు ఫోన్ చేస్తే, ఆయనకి తెలుగు వచ్చు, ఆయనకు ఫోన్ చేస్తే ఆయన వాటి ధర ఎంత పడుతుంది, ట్రాన్స్పోర్ట్ ఎలా ఉంది, ఈ విషయాలన్నీ ఆయన మీకు చెప్తారు. సో ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి. చాలామంది సింధనూరు బ్రీడ్ అడిగే వాళ్ళు చాలామంది ఉన్నారు. సింధనూరు, అమీన్గఢ్ ఈ రెండు అడిగేటిన వాళ్ళు నాకు పర్సనల్గా చాలామంది ఉన్నారు. సో అలాంటి వాళ్లకు ఈ వీడియో యూస్ అవుతుంది. సో బ్రదర్కి మీరు కాంటాక్ట్ చేస్తే ఆ సంత ఏ రోజు ఉంది, అమీన్గఢ్ది ఏ రోజు ఉంది, సింధనూరుది ఏ రోజు ఉంది, అక్కడ మూడు నెలల పిల్లలు, ఐదు నెలల పిల్లలు ఎంత ఉంటాయి అనేది ఇన్ఫర్మేషన్ మీకు వస్తుంది. ట్రాన్స్పోర్ట్ గురించి అంతా ఆయన మీకు అరేంజ్ చేస్తారు. సో లాంగ్వేజ్ ప్రాబ్లం ఏదైతే ఉందో అది ఆయన క్లీన్ చేస్తారు. దానికి సంబంధించి ఆయన ఏదో ఒక పర్సంటేజ్, పిల్లల మీద కమిషన్ ఏదో ఒకటి ఉంటుంది. సో అది మీరు క్లీన్గా ముందుగానే మాట్లాడుకునేసి అక్కడికి వెళ్ళి పిల్లలు తీసుకోవచ్చు. సో మన తెలంగాణ నుంచి వెళ్ళిన సబ్స్క్రైబర్ ఆయన ఈ బసవరాజ్ అనే వ్యక్తికి ఈ విధంగా చెప్పారంట.
సో చాలామంది ఎర్ర పిల్లలు వెతుకుతున్నారన్న, మీరు అలీఖాన్ ఛానల్లో ఒకసారి వీడియో పెట్టండి, మనలాగా తెలంగాణ నుంచి వచ్చే వాళ్ళకి కొద్దిగా యూస్ అవుతుంది అనేసి చెప్పారంట. సో దానికోసంగా ఆయన వీడియో పెట్టారు. ఇక్కడ కొద్దిగా మాట్లాడి ఉన్నారన్న ఆయన, అది చూద్దాం మనం ఒకసారి.
ಎಂಟೂವರೆ ಹೇಳ್ತಾ ಇದ್ದೀನಿ, ಏಳು ಐನೂರು ಆರುನೂರು ಬಂದರೆ ಬಿಡ್ತೀನಿ. ಎಲ್ಲ ಪ್ಯೂರ್ ಲೆಂತ್ ಮರಿಗಳಿದಾವೆ, ಬೇಕಾದ್ರೆ ಮರಿಗಳು ನೋಡ್ಕೋಬೋದು. ಬಣ್ಣದ ಮರಿಗಳಿದಾವೆ, ಲೆಂತ್ ಮರಿಗಳಿದಾವೆ. ಮತ್ತೆ ನನ್ನ ಒಳ್ಳೆ ನನ್ನ ಹತ್ರ ಒಳ್ಳೆ ಮರಿ ಐತೆ. ನೂರು ಎರಡುನೂರು ಮುನ್ನೂರು ಬೇಕಂದ್ರೆ ನಾ ಹಾಕ್ಕೊಡ್ತೀನಿ. ವಾರ ವಾರ ಕುಕ್ಕನಪಳ್ಳಿ ಶು ಮತ್ತು ಸಿನ್ನೂರು ವಾರ ವಾರ ಸಂತೆಯಲ್ಲಿ ಬರ್ತಾ ಇರ್ತೀನಿ.
ಫಸ್ಟ್ ಮರಿ ವಿಡಿಯೋ ಮಾಡಿಕ್ಯಾ.
ಎಷ್ಟು ಮರಿ ಎಷ್ಟು ಮರಿಗಳು ತಂದಿರ ಅಣ್ಣ ಇವತ್ತು?
ಇವು ಮೂವತ್ತೈದು ಮರಿ ಅದಾವಪ್ಪ.
ಏನು ಹೇಳಿದಿ?
ಇವು ಎಂಟು ಸಾವಿರದ ಏಳ್ನೂರು ಹೇಳ್ತಾ ಇದ್ದೀನಿ.
ಅಣ್ಣನ ಹತ್ರ ಒಳ್ಳೆ ಮರಿಗಳದಾವು, ಉದ್ದ ಬಿಸ ಇರೋ ಮರಿಗಳದು. ವಾರ ವಾರ ಬರ್ತೀರಾ ಅಣ್ಣ?
ಹಾಂ, ವಾರ ವಾರ ಸಂತಿಗೆ ಬರ್ತೀನಿ.
ಯಾವ್ಯಾವ ಸಂತಿ ಬರ್ತೀರಣ್ಣ ನೀವು?
ಹಾವೇರಿ ಹೋಗ್ತೀನಿ, ಕುಂಕುಮಪಳ್ಳಿ ಬರ್ತೀನಿ, ಚಿನ್ನೂರಿಗೆ ಬರ್ತೀನಿ, ರಾಂಪುರಕ್ಕೂ ಹೋಗ್ತೀನಿ.
ಹಾಂ ಅಣ್ಣ, ನಿಮ್ಮ ಹೆಸರು?
ಮಲ್ಲೇಶ್ ಅಂತಂದು ಹೇಳಿ.
ಮಲ್ಲೇಶನಾ?
ಹಾಂ,
ಅಣ್ಣನ ಹತ್ರ ವಾರ ವಾರ ಐವತ್ತು ನೂರು ಮರಿಗಳು ಇರುತ್ತೆ.
ಇರ್ತವೆ.
ಅಣ್ಣ, ನಿಮ್ಮ ನಂಬರ್ ಹೇಳಿ, ಯಾರಿಗಾರು ಬಂದರೆ ಕೊಡಿಸ್ಕೊಡ್ತೀರಲ್ವಾ?
ಏ ಕೊಡಿಸ್ಕೊಡ್ತೀನಿ ಆರಾಮ್ ಸರಿ.
ಹಾಂ, ಎಷ್ಟು ನಿಮ್ಮ ನಂಬರ್ ಹೇಳಿ.
Seven six two four double nine zero four two zero.
ಹಾಂ ಹಾಂ Okay, ಯಾರಿಗಾದ್ರೂ ಬಂದರೆ ಒಳ್ಳೆ ಮರಿ.
ಯಾರಾದರೂ ಕಾಲ್ ಮಾಡ್ಕೊಂಬಂದರೆ ನಾನೆಲ್ಲ ಅಡ್ಜಸ್ಟ್ ಮಾಡಿ ಕಳಿಸ್ಕೊಡ್ತೀನಿ ಅವರಿಗೆ.
ಓಕೆ ಅಣ್ಣ, ಓಕೆ. ಹಾಂ ಅಣ್ಣ, ಮಲ್ಲೇಶ್ ಅಣ್ಣನ ಹತ್ರ ಒಳ್ಳೆ ಮರಿಗಳಿದಾವು. ಯಾರಿಗಾದ್ರೂ ಮರಿಗಳು ಬೇಕಿದ್ರೆ ಅವ್ರ ನಂಬರ್ಗೆ ಫೋನ್ ಮಾಡ್ಕೊಂಡು ಬರ್ರಿ.